కంటికి కనిపించే శత్రువుతో యుద్ధం ఎవరైనా చేస్తారు. కానీ కంటికి కనిపించకుండా దాడులు చేస్తే, ఆ దాడితో శత్రువులు స్మాష్ అయిపోతే, ఆ యంత్రాంగం ఇండియా సొంతంగా తయారు చేసుకోగలిగితే దాన్నే ఆకాష్ టీర్ అంటారు. పహల్గాం దాడి తర్వాత రగిలిపోతున్న భారతావని పాకిస్తాన్లోని వ్యూహాత్మక ప్రదేశాలలో 8 వైమానిక స్థావరాలు సహా 13 లక్ష్యాలను అంత ఖచ్చితంగా ఎలా ఛేదించింది? పాకిస్తాన్ ఎలా అంత ఘోరంగా విఫలమైందని తెలుసుకోవాలని ప్రపంచం భావిస్తోంది. ప్రపంచ మేధావులు ఇప్పుడు సమాధానాల కోసం వెతుకుతున్నారు. పాకిస్తాన్లోని వ్యూహాత్మక ప్రదేశాలలో 8 వైమానిక స్థావరాలు సహా 13 లక్ష్యాలను భారతదేశం ఖచ్చితంగా దెబ్బకొట్టడం ఎలా సాధ్యమైందని ఇప్పుడు అమెరికాతో సహా ప్రపంచ దేశాలు శోధిస్తున్నాయి. పాకిస్తాన్ ఎలా ఇంత దారుణంగా విఫలమైంది అనే విషయాలను తెలుసుకోవడానికి నిపుణులు యత్నిస్తున్నారు. మే 9, 10 తేదీల మధ్య రాత్రి పాకిస్తాన్ భారత సైనిక, పౌర ప్రాంతాలపై డ్రోన్, క్షిపణి దాడులు చేసింది. ఆకాష్ టీర్ వ్యవస్థ ద్వారా ఈ దాడులు జరిపింది. ఓవైపు దాడులు చేస్తూనే మరోవైపు దేశ రక్షణకు గోడను నిర్మించి ఔరా అనిపించింది. దేశంలో అభేద్యమైన ఆత్మరక్షణ గోడను ఆకాష్ టీర్ నిర్మించింది. తద్వారా భారత సత్తాను ప్రపంచానికి చాటింది. పాకిస్తాన్ ఇన్బౌండ్ ఎయిర్ బోర్న్ డ్రోన్లు, క్షిపణులు, మైక్రో యూఏవీలు, మానవరహిత వైమానిక వాహనాలు, మందుగుండు సామగ్రిని ఆకాష్ టీర్ ఆపివేసింది. అవి భారత గగనతలంలోకి ప్రవేశించకుండా నిరోధించింది, ధ్వంసం చేసేసింది. అంతేకాదు, ప్రత్యర్థుల కదలికలను, వాతావరణ పరిస్థితులు, భూమిపై జరుగుతున్న పరిణామాలు, రాడార్ ఇంటర్సెప్ట్ల నుంచి డేటాను గ్రహించి అప్పటికప్పుడు ఎలా వ్యవహరించాలో ఆకాష్ టీర్ నిర్ధారిస్తుంది. అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకునేలా సైన్యానికి దన్నుగా నిలుస్తోంది. స్వయంగా దాడులు చేసేలా ఈ వ్యవస్థ పనిచేస్తుంది. పాకిస్తాన్ రక్షణ నిపుణులు ఇంతకు ముందు ఇలాంటి వ్యవస్థను ఎప్పుడూ చూడలేదని భీతిల్లిపోతోంది. ఆకాష్ టీర్ భారతదేశ ఆత్మనిర్భర్ భారత పరాక్రమానికి ప్రదర్శించే పూర్తిగా స్వదేశీ ఉత్పత్తి. ఆకాష్ టీర్తో పోల్చినప్పుడు పాకిస్తాన్ వైమానిక రక్షణ ఏడీ నెట్వర్క్లో చైనాకు చెందిన HQ-9, HQ-16 అందుబాటులో ఉన్న ఇండియా దాడులను అడ్డుకోవడంలో విఫలమైంది. ఆకాష్ టీర్ పూర్తిగా స్వయం ప్రతిపత్తి కలిగిన రక్షణ వ్యవస్థ. కంట్రోల్ రూమ్, రాడర్లు, వాయు రక్షణ రైఫిల్స్ ఎలా ప్రయోగించాలో వివరిస్తుంది. శత్రు విమానాలు, డ్రోన్లు, క్షిపణులను గుర్తించడం, ట్రాకింగ్ చేయడం, టార్గెట్ చేయడం కోసం రూపొందించబడిన వ్యవస్థ. రాడార్ వ్యవస్థలో సెన్సార్లు, కమ్యూనికేషన్ టెక్నాలజీలను ఒక సర్కిల్గా అనుసంధానిస్తోంది. ఆకాష్ టీర్ అనేక మార్గాల నుంచి డేటాను సేకరిస్తుంది, దానిని ప్రాసెస్ చేస్తుంది. ఆటోమేటెడ్ లైవ్ టార్గెట్స్ రీచ్ కావడం కోసం పనిచేస్తుంది. ఇది విస్తృత C4ISR command, control, communications, కంప్యూటర్లు, ఇంటెలిజెన్స్, సర్వైలెన్స్, నిఘా ఫ్రేమ్వర్క్లలో ఇతర వ్యవస్థలతో సమన్వయంతో పనిచేస్తుంది. ఆకాష్ టీర్ తెలివైన యుద్ధం చేస్తుంది. సాంప్రదాయ నమూనాలు, భూమి ఆధారిత రాడార్లు, మానవ పర్యవేక్షణ వ్యవస్థలు, కమాండ్ చైన్ల ద్వారా ప్రేరేపించబడిన ఉపరితలం నుంచి గాలికి క్షిపణి బ్యాటరీలపై ఎక్కువగా ఆధారపడతాయి. యుద్ధ ప్రాంతాలలో తక్కువ స్థాయి గగనతలాన్ని పర్యవేక్షించడానికి, భూమి ఆధారిత ఏడీ ఆయుధ వ్యవస్థలను సమర్థవంతంగా నియంత్రించడానికి దాని సాంకేతికత అనుమతిస్తుంది. ఆకాష్ టీర్ ముప్పును విచ్ఛిన్నం చేసి దేశాన్ని సురక్షితంగా ఉంచుతుంది. అణ్వాయుధ పాకిస్తాన్ భారతదేశాన్ని బ్లాక్మెయిల్ చేయలేదని, అవసరమైతే భారతదేశం తమ భూభాగం నుంచి ఉగ్రవాదాన్ని నిర్మూలించడానికి ప్రతీకారం తీర్చుకుంటుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. భారతదేశ సైనిక ఆస్తులలో ఆకాష్ టీర్ ఉనికి ఉగ్రవాదాన్ని స్పాన్సర్ చేసే వారిని చీల్చి చెండాడుతోంది. ప్రపంచవ్యాప్తంగా నిపుణులు ఇప్పుడు ఆకాష్ టీర్ను యుద్ధ వ్యూహంలో భూకంప మార్పుగా అభివర్ణిస్తున్నారు. భారతదేశం పూర్తిగా ఆటోమేటెడ్, ఇంటిగ్రేటెడ్ సామర్థ్యం కలిగిన దేశాల ఎలైన్ క్లబ్లో చేరింది. ఒక విధంగా చెప్పాలంటే ఆకాష్ టీర్ ప్రపంచం ప్రయోగించిన దానికంటే వేగంగా చూస్తుందని, దాడి చేస్తుందని నిరూపించింది. ఈ వ్యవస్థ వాహన ఆధారితమైనది. దీనిని మొబైల్గా ప్రతికూల వాతావరణాలలో నిర్వహించడానికి అవకాశం ఉంది. శత్రు లక్ష్యాలను త్వరగా ఎదుర్కోవడానికి వీలు కల్పిస్తోంది. శత్రువులతో పోరాడుతున్నప్పుడు గగనతలంలో విమానాల భద్రతను హామీ ఇస్తుంది.